ఎర్రమట్టి దెబ్బలకి వేల సంవత్సరాలు చరిత్ర అనేక సినిమాలు ఆ ప్రాంతంలో తీశారు దాన్ని పర్యాటక కేంద్రంగా డెవలప్ చేసి దాన్ని కాపాడాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉంది అలా కాకుండా వాటిని ధ్వంసం చేసి వ్యాపారం చేయడం కోసం కూరుకుంటున్నారు ఈ విధంగా పర్యావరణాన్ని దెబ్బతీయడమే ధ్వంసం చేయడమే ఈ పద్ధతి నిన్నీ ఎర్రమట్టి దెబ్బల్ని పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయడం కోసం రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చర్యలు చేపట్టాలని చెప్పి సిపిఐ పార్టీకి మేము డిమాండ్ చేస్తున్నాం ముసలివాడు కొండల్లో స్వాట్ గైట్ మళ్ళు ఉన్నాయని చెప్పి అవడం కోసం కేంద్ర ప్రభుత్వం అనుమతిస్తే దాని రాష్ట్ర ప్రభుత్వ ఆగమేఘాల మీద కొంత అధికార యంత్రాంగాలు దానికి రంగంలో దింపి రేపు ప్రజాప్రాయత్ చేపట్టడం కోసం సిద్దమవుతా ఉన్నారుదక్కున్నాయి ప్రభుత్వానికి ప్రతి కొండలో కూడా ఏవో ఫలితాలు ఉంటాయి నిక్షేపాలు ఉంటాయి అని చెప్పి తవ్వుకుంటూ పోతే కొండల పొద్దు మిగిలిన ఇంకా పర్యావరణ పుద్ధి నాశనం అవుతుంది ఎప్పటికైనా శాస్త్రవేత్తలు చెప్తా ఉన్నారు రాబోయే రెండు వేల నలభై సంవత్సరం నాటికి విశాఖ సంవత్సరం గర్భం ఐదు శాతం మేర భూమిని ఆక్రమించేస్తుందని చెప్పి విపత్తు రాబోతున్నాయని చెప్పని పైనాడ ఏం చూసాం అరేబియా మాసముద్రంలో వేడి విపరీతంగా పెరిగిపోయి వరద విపరీతంగా వచ్చి మొత్తం గ్రామాలు గ్రామాలు చుట్టుపడిపోయాయి మరి విశాఖపట్నం చేయాలనుకుంటారా మీరు అందుకని రాష్ట్ర ప్రభుత్వాన్ని కేంద్రం డిమాండ్ చేస్తున్నాం కుసలు కూడా ఒక మైనింగ్ అయితే మీరు నోటిఫ్ జారీ చేశారు కష్టం రద్దు చేయాలి కొండలు కాపాడాలి పర్యావరణం కాపాడాలి ఎందుకంటే ఇది సాగర్ చేయడం తరచూ తుఫాన్లు వస్తున్నాయి కుదు తుఫాన్లు వచ్చినప్పుడు అది అది తక్కువ ప్రాణ నష్టం అష్ట నష్టంలో ప్రజలకు బయటపడ్డారంటే దానికి కారణం కొండలు కొండ దోస్తు చేస్తే ప్రజలు అలా కాపాడతాం కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం తక్షణమే ఉసిలు కొండ కొండలు మైనింగ్ తక్షణం నిలిపియాలని ఎర్రమాటి దెబ్బల్ని పర్యాటక కేంద్రంగా డబ్బు చేయాలని డిమాండ్ చేస్తున్నాం అలా కాకుండా మీరు గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం కూడా పర్యావరణాన్ని కొండ ధ్వంసం చేయడం పూనుకుంటే గత ప్రభుత్వానికి పట్టి గత ఈ ప్రభుత్వాలు పట్టక తప్పని చెప్పని మీతో హెచ్చరిస్తా ఉన్నాం ఎర్రమట్టి దిబ్బలు చాలా చరిత్రాత్మైనవి పరిరక్షించాల్సిన గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వం ఇప్పుడున్న ప్రభుత్వం కానీ సీరియస్ గా తీసుకోవట్లేదు గత ప్రభుత్వం లీజుల పేరుతో దాదాపు రెండు వందల ఎనభై ఏడు ఎకరాల భూమి ఇవ్వడం జరిగింది ఏ రకంగా ఇచ్చారు దానికి సంబంధించిన దాంట్లో విశాఖ కోఆపరేటివ్ మ్యూచువల్ ఎయిడ్ సొసైటీ పేరుతో అక్కడ తవ్వకాలు జరిపారు అసలు ఆ సొసైటీకి రాజ్యాంగపరంగా చట్టపరంగా ఆ రకంగా అన్ని అప్పులు ఉన్నాయా లేదనేది మేము అడదలుచుకున్నాం అదే కాదు ఒక చారిత్రాత్మకమైన ప్రాంతాన్ని పరిరక్షించాల్సింది పోయి ఈ రకంగా లీజుల పేరుతో ఇవ్వటం అనేది సరైనది కాదు ఎందుకంటే మనం చెప్పడం కాదు సుప్రీంకోర్టు స్పష్టమైన తీర్పులు ఇచ్చింది చారిత్రక కట్టడాలు అట్లాగే ఎర్రమటి దెబ్బలు లాంటి ప్రాంతాలని పర్యవేక్షించాల్సింది ప్రభుత్వం అట్లాంటిది ఈ రోజున్న మైనింగ్ డిపార్ట్మెంట్ లాభాల పేరుతో లీజుల పేరుతో ఇవ్వటం అనేది సరైనది కాదు దానికి సంబంధించిన దానిలో కూడా ఇప్పుడు పెనాల్టీ వేస్తున్నామని ఇప్పుడు చెప్తా ఉన్నారు ఇంత పెద్ద దుర్మార్గం ఒకవైపున చారిత్రక కట్టడాలకు సంబంధించి మైనింగ్ డిపార్ట్మెంట్ ఇవ్వడమే ఒక తప్పు కాబట్టి ఆ రోజున్న అధికారుల మీద ఖచ్చితంగా కట్టి శిక్షలు విధించాలి అదే కాకుండా కోఆపరేటివ్ సొసైటీ ఏదైతే ఉందో ఆ సొసైటీకి సంబంధించి నేరాల వర్గ సంబంధించిన దాంట్లో కనీసం చట్టబద్ధతతో ఉందా లేదనేది చూడాలి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారికి వెళ్ళిన తర్వాత గగ్గోలు పెడతా ఉన్నారు నేను చెప్పగలుగుతుందంటే చట్ట సభల్లో ఏవైతే చట్టాలు చేయాలో ఆ చట్టాలు చేయాల్సిన గంట శ్రీనివాసరావు గారు ఇక్కడిపోతే గగ్గోలు పెట్టడం ఎందుకు డైరెక్ట్ చట్టం ప్రకారంగా ఆ సొసైటీకి పర్మిషన్ ఎవరిచ్చారు ఏ రకంగా వాళ్ళు తవ్వకాలు జరిపారు ఎంత భూమిలో తవ్వకాలు జరిపారు తవ్వకాలు జరపాల్సి వస్తే భవిష్యత్తులో ఇబ్బందులు ఏంటనేది దానికి సంబంధించిన చట్టం చేయాలి సారిత్రికమైన కట్టడానికి సంబంధించి చట్టాలు చేయాలి అది ఒక్క హైకోర్టు హైకోర్టుకి అట్లాగే ఇక్కడ ఉన్న అసెంబ్లీకి ఉంది అనేది కూడా చట్టం చెప్తా ఉంది దాని పక్కన పెట్టేసి ఈ రోజు గగ్గులు పెట్టడం వల్ల ఏం లాభం అనేది ఇప్పటికైనా చారిత్రక కట్టడాలు ఏవైతే ఉన్నాయో ఎరమట దెబ్బలు ఉన్నాయో దానికి పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయాలి ఆ రకంగా ఆ ప్రాంతాన్ని సంరక్షించాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది రెండో వైపున కుశలవాడకు సంబంధించి ఏదైతే ఉందో మైనింగ్ సంబంధించిన దాంట్లో భూములు ఎనిమిది ఎకరాల భూములు రేపు పబ్లిక్ హీరింగ్ జరబోతా ఉంది విశాఖపట్నానికి సంబంధించి పర్యావరణం రెడ్ జోన్ గా ఉంది ఆ రెడ్ జోన్ కి సంబంధించి అనేక ఇబ్బందులు వస్తాయని చెప్తుంది ఉమ్మడి విశాఖపట్నానికి సంబంధించి అటు మాడుగులు గాని రావుకోవటం గాని అనేక తవకాలు జరిపారు రోజు దాని పరిస్థితి ఏంటి భూగర్భ జలాలు కలుషితమయ్యే ఆ ప్రాంతంలో ఉండే ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కండు చూపుపోయి కళ్ళు లేకుండా అనేక ఇబ్బందులు పడుతున్నారు అనేది నివేదికలు తెలియజేస్తున్నాయి ఇప్పుడు కుశలవాడులు ఇస్తున్న భూమికి సంబంధించిన దాంట్లో అక్కడ ఉన్న ఎవరైతే పంచాయతీ సర్పంచ్ ఉన్నారో వాళ్ళ తీర్మానం లేదు డైరెక్ట్ గా పబ్లిక్ జరిపి వాళ్ళ యొక్క కాదు చట్టం ప్రకారం ఇప్పుడు చెప్తుందండి అంటే మనం చూస్తున్న ప్రకృతి విలయతం ఏ రకంగా చేస్తుందని ప్రకృతి పర్యావరణ శాస్త్రవేత్తలు చెప్తుందంటే భూగర్భ జలానికి సంబంధించిన విషయంలో కానీ భూములు తవ్వకాలు జరిగితే భవిష్యత్తులో భూకంపాలు వచ్చేదానికి అవకాశం ఉంటుంది అలాగే కొండ చర్యలు పడిపోయేదానికి అవకాశం ఉంటుందని ఆ రకంగానే అనేక ఇబ్బందులు వస్తాయని చెప్తా ఉంటే దాన్ని పక్కన పెట్టి ఈ రోజు ఆ కుసిలవాడ భూముల్ని పట్టి జరపడం సరైనది కాదనేది కాబట్టి రెండింటికి సంబంధించి కుశలవాడకు సంబంధించిన దానిలో కానీ ఎర్ర మట్టి డిపలకు సంబంధించినారో ఈ రోజు తెలుగుదేశం ఎమ్మెల్యే ఉన్న గంటా శ్రీరామ్ శ్రీరా శ్రీనివాసరావు గారు ఏమి అభిప్రాయం చెప్తారనేది చెప్తాం గతంలో వైఎస్ఆర్ పార్టీ ఏదైతే తప్పులు చేసిందో ఇప్పుడు తెలుగుదేశం కూడా అదే తప్పులు చేస్తారా లేదనుకుంటే చట్టానికి సంబంధించిన దాంట్లో పకడ్బందీకు అమలు చేస్తారనేది స్పష్టంగా చెప్పాలి కాబట్టి వీళ్ళ మీద వాళ్ళు వాళ్ళ మీద వీళ్ళు ఆరోపణలు చేసేదానికన్నా విశాఖపట్నంకి ఏ ప్రయోజనం చేకూరుతుంది ప్రజలకు ఏ రకంగా చేకూరుతుంది అనే పద్ధతిలో ఉండాలని దీనికి సంబంధించిన రెండు సమస్యల మీద సిపిఎం పార్టీ పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహిస్తారు ఇప్పటికే జిల్లా కలెక్టర్ గారికి అట్లాగే పర్యావరణ వ్యాప్లకి వీళ్ళందరికీ నిమరణం ఇవ్వడం జరిగింది భవిష్యత్తులో కూడా ప్రజలందరూ సీపీఎం పార్టీకి మద్దతు తెలియజేయాలని ఈ రోజు నిరసన కార్యక్రమంలో పాల్గొన్న ప్రజానికందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం